కొన్నా, స్టీలు కొన్నా, బుద్ధి లేకపోతే సరే. ఇక్కడ దానికి పదహారు చీరలు ఇచ్చావు, మీ ఆయన ప్యాంట్లు కూడా ఇచ్చేసావు, ఇంకా వాడు తక్కువ ఇచ్చాడు. ఏం చేసుకుంటావమ్మా స్టీల్ చెప్పాలని? ఆ పాత బట్టలైనా పేదవాళ్ళకి దానం ఇయ్యాలండి. వాళ్ళు డేరాల్లో ఉంటారు, మురికివాడల పక్కన ఉంటారు, కట్టుకుందుకు రెండో జత లేకుండానే బీటెక్ చదువుతున్న వాళ్ళు కూడా ఉన్నారమ్మా. చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళని ఆదుకోవాలి. మన పిల్లల బట్టలు వాళ్ళకి ఇమ్మని చెప్పాలి. తద్వారా ఆ వర్గాలను ఆదుకోవాలి. అన్ని వర్గాలు బాగుంటేనే భారతదేశం అండి. ఒకటి రెండు వర్గాలు పైన ఉండడం కాదండి ఇక్కడ. అన్ని వర్గాలు బాగుండాలి, అన్ని కులాలు బాగుండాలి, అన్ని మతాలు బాగుండాలి. అంటే ఉన్నవాళ్ళు దానం చేయాలి. దానికి చెబుతున్నది ఏమిటంటే, ఉదాహరణ ఎంత బాగా చెప్పాడు చూడు, తటాకోదర సంస్థానం పరివాహక ఇవాంపస. చెరువులో నీరు బాగా ఎక్కువైందనుకోండి, ఏం చేయాలి? వర్షం బాగా కురిసింది, చెరువు ఇంకా ఏ ఎక్కడో అక్కడ గట్టు తెగిపోయేలా ఉంది. అప్పుడు యజమానే తెలివిగా ఏం చేయాలంటే, ఎక్కడో ఓ చోట ఊరు మునిగిపోకుండా పక్క చేలోకో చెరువుకో ఉపయోగపడేలా కన్నం చేయాలి, తూము చేయాలి. చేస్తే అందులో చెడిపోతాయి నీళ్లు, అప్పుడు పక్కవాడికి ఉపయోగపడతాయి. ఏమైనా సరే ఊరు మునిగినా సరే పక్కవాడికి ఉపయోగపడుతున్న ఊరుకున్నాడు అనుకో, చెరువు కట్ట ఎక్కడ తెగుతుందో తెలియదు, నాలుగు చోట్ల తెగిపోతుంది, అందరూ మునిగిపోతారు, అందులో వీడిల్లు కూడా ఉంటుంది ఖచ్చితంగా. చెరువు బాగా నిండిపోయిందంటే మనమే తూము ఏర్పాటు చేసి ఆ నీటిని వేరే వాళ్ళకు ఉపయోగపడేలా చేసినట్టే మన ధనం పెరిగింది అంటే బలహీన వర్గాల వారికి, అల్పాదాయ వర్గాల వారికి, ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, పిల్లల్ని పోషించుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సాయం చేయాలి, దానం చేయాలి, dharmam చేయాలి. అదే chanakya niti. మళ్ళీ రేపు సాయం.